I P L twenty twenty four season కు సన్ రైజర్స్ హైదరాబాద్ కొత్త కెప్టెన్ గా ప్యాట్ కమిన్స్ ను నియమిస్తూ ఆ ఫ్రాంచైజ్ యాజమాన్యం నిర్ణయం తీసుకుంది. మార్క్రమ్ స్థానంలో జట్టు పగ్గాలు అందుకోనున్న కమిన్స్ పై అంచనాలు భారీగానే ఉన్నాయి. అసలు ఈ ఆసీస్ పేసర్ కే కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించడానికి కారణమేంటనే దానిపై చర్చ జరుగుతోంది. బౌలింగ్, బ్యాటింగ్ తో పాటు నాయకత్వ లక్షణాలు సమర్థవంతంగా నిర్వహించే కమిన్స్ కోసం ఐపీఎల్ వేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్ లో తీవ్రంగా పోటీ పడింది. చెన్నై సూపర్ కింగ్స్ తో పాటు ఇతర జట్లు పోటీగా వచ్చినా అంతిమంగా రికార్డు ధరతో అతన్ని సన్ రైజర్స్ సొంతం చేసుకుంది. కమిన్స్ కోసం ఏకంగా ఇరవై పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు కుమ్మరించింది. అతనికి కెప్టెన్సీ ఇవ్వడానికి చాలా కారణాలే ఉన్నాయి. గతేడాది కమిన్స్ పట్టిందల్లా బంగారంలా మారింది. World Test Championship, one day World Cup లను గెలిచిన కెప్టెన్ గా కమిన్స్ నిలిచాడు. ఆ రెండు ఫైనల్లోనూ భారత్ పైనే ఆస్ట్రేలియాను గెలుపు బాటలో నడిపించాడు. అంతేగాక కెప్టెన్ గా యాషెస్ సిరీస్ ను కాపాడుకున్నాడు. క్రికెటర్ ఆఫ్ the year గా, ఐసీసీ టెస్ట్ జట్టు సారథిగా కూడా కమిన్స్ ఎంపికయ్యాడు. వీటితో పాటు మరో ప్రత్యేక సెంటిమెంట్ తో కమిన్స్ ను సన్ రైజర్స్ కెప్టెన్ గా నియమించిందని నెట్టింట్లో చర్చ మొదలైంది. హైదరాబాద్ ఫ్రాంచైజ్ కి ఇప్పటి వరకు రెండు టైటిళ్లు దక్కాయి. రెండు వేల తొమ్మిదిలో డెక్కన్ చార్జర్స్ గా, రెండు వేల పదహారులో సన్ రైజర్స్ గా హైదరాబాద్ ఛాంపియన్ గా నిలిచింది. అయితే ఆ రెండు సందర్భాల్లోనూ కెప్టెన్లు ఆస్ట్రేలియా ఆటగాళ్లే. రెండు వేల తొమ్మిదిలో ఆడమ్ గిల్క్రిస్ట్, రెండు వేల పదహారులో డేవిడ్ వార్నర్ జట్టును నడిపించారు. కాగా అదే మ్యాజిక్ ని ఇప్పుడు రిపీట్ చేయాలనే సెంటిమెంట్ తోనూ ఆస్ట్రేలియా ప్లేయర్ సారథి బాధ్యతలు కట్టబెట్టారని పలువురు చెబుతున్నారు. కారణాలు ఏమైనప్పటికీ కమిన్స్ ఉత్తమ సారథి అని ఎస్ఆర్హెచ్ నిర్ణయానికి ఫ్యాన్స్ మద్దతు ఇస్తున్నారు.